మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
వాక్యం చదువుకుందాం. వాక్యం చదువుకుందాం. దినవృత్తాంతములు గ్రంథము మొదటి దినవృత్తాంతములు పద్నాలుగో అధ్యాయము తొమ్మిది నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. ఫిలిష్తీయులు వచ్చి రఫాదీముల లోయలోని దిగిరి. ఫిలిష్తీయుల మీదకి నేను పోయిన ఎడల నీవు వారిని నా చేతికి అప్పగించుదువా అని దావీదు దేవుని యొద్ద విచారణ చేయగా, యెహోవా పొమ్ము, నేను వారిని నీ చేతికి అప్పగించెదనని సెలవిచ్చెను. వారు బయల్షాజీమునకు వచ్చినప్పుడు దావీదు అచ్చట వారిని హతము చేసి జలప్రవాహములో కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనం చేసిననుకొని ఆ స్థలమునకు బెయిల్సారాజీము అను పేరు పెట్టెను. వారు అచ్చట తమ దేవతలను విడిచిపెట్టి పోగా వాటిని అగ్నిచేత కాల్చి వేయవలెనని దావీదు సెలవిచ్చెను. చాలు. కాబట్టి దావీదు తన జీవితంలో మంచి యుద్ధగాడైన, ఎంతో యుద్ధములో బలవంతుడు. దావీదుతో ఉన్నవారు కూడా ఎంతో యుద్ధగాళ్ళు, ఎంతో బలవంతులు అయినప్పటికీ వారు దేవుని మీద ఆనుకుంటున్నారు. వారు దేవుని మీద ఆనుకుంటున్నారు. కాబట్టి దావీదు ఇశ్రాయేలు మీద రాజుగా చేయబడిన తర్వాత ఆయన మీదకి ఎన్నో రాజ్యాలు యుద్ధానికి వచ్చాయి. అందులో ఫిలిష్తీయుల దేశము ఒకటనమాట. ఆ ఫిలిష్తీయులు వచ్చి ఫిలిష్తీయులు ఒకటి. కాబట్టి ఫిలిష్తీయులు దావీదుతో యుద్ధం చేయటానికి వచ్చారు. వారు వచ్చి రెఫాదీము లోయ అనేటువంటి ప్రాంతంలో దిగుతూ వచ్చారనమాట. దావీదు డైరెక్ట్గా వెళ్ళిపోలేదు. దావీదు ఏం చేయలేదు, వెళ్ళిపోలేదు. ఎఫోదు వేసుకొని దేవుని సన్నిధిలో మోకరించుకొని ప్రార్థన చేస్తున్నాడు. దేవా, ఫిలిష్తీయులు వచ్చి రెఫాదీములో దిగారు, మేము వారి మీదకి యుద్ధానికి వెళ్తే ఫిలిప్తీయులను మా చేతికి అప్పగిస్తావా? ఫిలిప్తీయులను మా చేతికి అప్పగించి మాకు జయం అనుగ్రహిస్తావా అని దావీదు దేవుని యొద్ద విచారణ చేస్తూ వచ్చాడు. కాబట్టి దావీదు అంటున్నాడు, వారి మీదకి వెళ్ళుము, వారిని నీ చేతికి అప్పగిస్తాను అంటున్నాడు. వారిని నీ చేతికి అప్పగిస్తాను అంటున్నాడు. కాబట్టి నువ్వు నేను కూడా దేవుని దగ్గర ప్రార్థన చేయాలా, దేవుని దగ్గర ప్రార్థన చేయాలా. అన్నం కొరకు ప్రార్థన చేసుకోవాలి. అన్నం తింటున్నప్పుడు అన్నాన్ని దీవించు ప్రభా, ఉద్యోగంలో ఉద్యోగాన్ని దీవించు ప్రభా. నీళ్లు తాగినా ప్రార్థన చేసుకోవాలి, పొలం పని చేసినా ప్రార్థన చేసుకోవాలి, బయటికి ఎప్పుడన్నా వెళ్ళాలనుకున్నా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనతో ప్రార్థనతో ఆరంభించి ప్రార్థనతో ముగించాలి. అప్పుడే దేవుని బిడ్డలైన మనకి జయం కలుగుతుంది, జయము కలుగుతుంది. చూడండి, దావీదు దేవుడి దగ్గర మోకరించుకొని ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుడు చెప్తున్నాడు దావీదుకు, చూడు ఏమంటున్నాడు, పదో వచనం పదో వచనం పదకొండో పదో వచనం, ఫిలిష్తీయుల మీదకి నేను పోయిన ఎడల నీవు వారిని నా చేతికి అప్పగించుదువా అని దావీదు దేవుని యొద్ద విచారణ చేయగా, యెహోవా పొమ్ము, నేను వారిని నీ చేతికి అప్పగించెదనని సెలవిచ్చెను. కాబట్టి దేవుడు సహాయం చేస్తాడా చేయడా, ఎల్లుట మంచిదా ఎల్లకపోవడం మంచిదా అనేది దేవుడు తెలియచేస్తాడనమాట. కాబట్టి నువ్వు నేను దేవుడి దగ్గర ప్రార్థన చేయటం ద్వారా కీడు తొలగిపోతుంది. కాబట్టి దావీదు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసినప్పుడు, నీ వెళ్ళుము, నేను వారిని నీ చేతికి అప్పగిస్తాను అంటాడు. దేవుని దగ్గర దేవు దావీదు వాగ్దానం తీసుకొని ఫిలిష్తీయుల మీదకి వెళ్తాడు. దేవుడి దగ్గర వాగ్దానం తీసుకొని ఫిలిష్తీయుల మీదకి దేవుడు వెళ్తాడనమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే ప్రతి దాని కొరకు ప్రార్థన చేసుకోవాలి. చూడండి ఏమంటున్నాడు దావీదు పదకొండు వచనం, వారు బయల్సెజర జీమునకు వచ్చినప్పుడు దావీదు అచ్చట వారిని హతము చేసెను. జలప్రవాహమును కొట్టుకొని పోనట్లు యెహోవా నా శత్రువులు నా ఎదుట నిలవకుండా నాశనం చేసెననుకొని ఆ స్థలమునకు బయల్సే రాజీము అను పేరు పెట్టబడెను. చూడండి, జలప్రలయము కొట్టుకొని పోనంతగా శత్రువుల్ని హతం చేస్తూ వచ్చాడనమాట. కాబట్టి అంత శక్తి, అంత బలాన్ని దావీదు దావీదుకి ఇస్తూ వచ్చాడు. అంతమందిని హతం చేయాలంటే ఎంత సమయం పట్టుద్ది? కాబట్టి అంత బలాన్ని దేవుడు దావీదుకి ఇస్తూ వచ్చాడు. కాబట్టి ప్రార్థనల ద్వారా మనం దీవించబడతాం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి విశ్వాసులుగా మనము, అది ధర్మశాస్త్ర కాలము, అది ధర్మశాస్త్రం కాలం కాబట్టి యుద్ధం చేశారు. ఇప్పుడు కృపకాలంలో ఉన్నాం. ఆ ఆ కాలంలో శత్రువును చంపమని చెప్తున్నాడు దేవుడు. ఈ కాలంలో శత్రువును ప్రేమించమని చెప్తున్నాడు. అయితే ఈ వాక్యాన్ని మనం ఎందుకు చదువుకున్నామంటే దేవుడు ఎంత బలవంతుడో ఎంత శక్తిమంతుడో మనం తెలుసుకోవటానికే చదువుకున్నాం. కానీ మనం ఎవరిని చిన్న మాట కూడా అనకూడదు. అది క్రైస్తవుల యొక్క లక్షణము. చూడండి, కీర్తనల గ్రంథం అరవై ఐదు కీర్తనల గ్రంథము అరవై ఐదు, కీర్తనల గ్రంథం అరవై ఐదు పదకొండు. సంవత్సరమున దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము ఎదజల్లుచున్నవి. చాలు. కాబట్టి సంవత్సరమున దయా కిరీటము, సంవత్సరాన్నే మనకు దయా కిరీటంగా ఇస్తూ వచ్చాడనమాట. ప్రతి సంవత్సరం ఈ లోకంలో ముసలోళ్ళు చనిపోయారంటే పెద్ద ఏమీ కాదు, అది వాళ్ళ వయసు అయిపోయింది కాబట్టి చనిపోతారు. కానీ మనం చూస్తుండగా రెండు వేల ఇరవై నాలుగులో ఎంతోమంది వయసు ఉన్నోళ్ళు కూడా చనిపోయినారు. యవనస్తులు, వయసు ఉన్నోళ్ళు, బలం ఉన్నోళ్ళు, శక్తి ఉన్నోళ్ళు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినారు. ఏంటి, వాళ్ళకు దేవుడు సంవత్సరాన్ని దయా కిరీటంగా ఇవ్వలే. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? సంవత్సరమును దయా కిరీటముగా మీకు ఇస్తున్నాను అంటాడు. కాబట్టి ఏదైనా మనము ఇప్పుడు చూడండి, నేను దైవ సేవకుడుగా అనేక గృహాలకి వెళ్తే వాళ్ళు నాకు కానుకలు ఇస్తారు. నేను ప్రార్థన చేసినప్పుడు వారు కానుకలు నాకు ఇస్తారు. కానుక ఇచ్చినప్పుడు ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? తిని వాళ్ళని తిట్టమని ఇస్తారా? కాదు. ఎందు ఎందుకు ఇస్తారు చెప్పండి? దేవుని దే దేవుని దగ్గర మనం బలం పొంది దేవుని ప్రజలను దీవించమని, ఆశీర్వదించమని, వాళ్ళ కష్టాలన్నీ తీరిపోవాలని చెప్పి వాళ్ళ దేవుని ప్రజలు దేవుని సేవకులకి కానుకలు ఇస్తారు, దేవునికి కూడా కానుకలు ఇస్తారు. కాబట్టి నీకు కూడా, నాకు నీకు దేవుడు ఈ సంవత్సరాన్ని మనకి దయా కిరీటంగా ఇచ్చాడంటే ఏంటి అర్థము? మనము సంతోషించాలా, దేవుణ్ణి సంతోషపరచాలా? ఈ సంవత్సరం దయా కిరీటము దయా ఈ సంవత్సరాన్ని దేవుడు దయా కిరీటంగా మనకి ఇచ్చాడంటే అర్థం ఏంటి? ఈ సంవత్సరం మనం సంతోషిస్తూ దేవుణ్ణి సంతోషపరచాలా, దేవుని చేత ఆశీర్వదించబడుతూ దేవుని సంతోషపరచాలా. అది దేవుని యొక్క ఉద్దేశం. దేవుణ్ణి మర్చిపోవాలని కాదు. ప్రభువా, రెండు వేల ఇరవై నాలుగులో మాకంటే బలవంతులు, శక్తిమంతులు ఎంతో చచ్చిపో ఎంతోమంది మరణించగా, ఎంతోమంది చచ్చిపడి ఉండగా మమ్మల్ని సంపూర్ణ ఆరోగ్యంతో ఉంచావు ప్రభా. రెండు వేల ఇరవై ఐదులోకి ప్రవేశింపచేసావు ప్రభా, నీకు స్తోత్రాలని దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి, దేవుని మాట వినేవారంగా ఉండాలి, దేవుని మహిమ తెచ్చేవారంగా ఉండాలి. అప్పుడు అదే సమయంలో దేవుడు ఏం చేస్తాడు? ఈ సంవత్సరాన్ని మనకు దయా కిరీటంగా ఇచ్చిందే కాకుండా మనకు ఆరోగ్యము, ఆయుష్, ఆ ఐశ్వర్యము, సకలమైన దీవెనలు మనకి మన బిడ్డలకి దేవుడిస్తాడు. మంద మనం చేయాలా, దేవుడిది దేవుడు చేస్తాడు. లాజరు సమాధి దగ్గర దేవుడు అక్కడున్న వారికి చెప్తాడు, ఆ రాయి దొర్లించమని చెప్తాడు. ఈ రాయి దేవుడు దొర్లించలేడా? దొర్లిస్తాడు.
ఏం రాయి దేవుడు దొర్లించలేడా? దొర్లించగలడు. అయితే మనం మనం మన బాధ్యతలు మనకే అప్పగిస్తాడు దేవుడు. మన బాధ్యతలు ఆ ప్రభువు చేయడు, మన బాధ్యతలు మనమే చేయాల. దేవుణ్ణి స్తుతించేది, దేవుణ్ణి ఆరాధించేది, దేవుణ్ణి ప్రార్థించేది మన బాధ్యత. దేవునికి ఇష్టలుగా బ్రతికేది, దేవునికి మహిమ తెచ్చేది మన బాధ్యత. మనకు ఆరోగ్యం ఇచ్చేది, ఆయుష్ ఇచ్చేది, ఐశ్వర్యం ఇచ్చేది, మన పిల్లల్ని లోకంలో కాపాడేది ఆయన బాధ్యత. ఆయన బాధ్యత అనేక సార్లు సక్రమంగా నెరవేరుస్తున్నాడు. మన బాధ్యతలే మనం సక్రమంగా నెరవేర్చట్లా. అనేక సార్లు దేవుని వాక్య ప్రకారంగా మనం నివసించట్లా, అనేక సార్లు ప్రార్థన చేయట్లా, అనేక సార్లు మనం ఆరాధించట్లా. కాబట్టి దేవుడు అంటున్నాడు, సంవత్సరమును నీకు దయా కిరీటంగా ఇస్తాను, నా జాడలు సారము ఎదజల్లుతున్నది అంటున్నాడు. మన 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 జాడల్లో ఆయన సారం ఉండిద్ది అనమాట. కాబట్టి దేవుడు చూడండి ఏమంటున్నాడు, నీ జాడల సారము ఎదజల్లుచున్నది. మనము ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుని జాడలు కనబడతాయి మనకి. ఉద్యోగములు వెళ్తే మా తన జాడలు కూడా మనకు కనబడతాయి. మనతో పాటు దేవుడు వచ్చినట్లుగా పొలం పనికి వెళ్తే, చేతి పనికి వెళ్తే, మన బిడ్డల ఉద్యోగ మన బిడ్డల చదువులకి వెళ్తే, ఉద్యోగాలకు వెళ్తే మనతో పాటుగా ఆయన జాడలు వచ్చి మనల్ని వర్ధిల్లింపచేసేట్టుగా ఉంటుంది. దేవుని మహిమను, దేవుని శక్తిని, దేవుని పరిశుద్ధతను, దేవుని యొక్క మహిమను మనం ఎల్లప్పుడూ ఆరాధించాలి. నువ్వు సర్వశక్తిమంతుడు ప్రభు అని మనం నువ్వు అందుకని దూతలు పరిశుద్ధుడు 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 అని యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో ఆరాధిస్తున్నాయి. కాబట్టి నీవు నేను ఈ కొత్త సంవత్సరంలో మనం ప్రవేశించ చేసామంటే మన శక్తి, మన భక్తి, మన యోగ్యతలు కాదు. దేవుడు ఈ సంవత్సరాన్ని మనకు దయా కిరీటంగా ఇచ్చాడు. ఎందుకు? ఆయన మనల్ని ఆశీర్వదించటానికి, మనం ఆయన్ని స్తుతించటానికి. నువ్వు స్తుతించటం మానుకోకూడదు. ఆయన నీకు, ఆ ప్రభు, ఆ గొప్ప దేవుడు నీకు ఎల్లప్పుడూ సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి నువ్వు నేను దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలా? చదువుకోవాలి. ఇంకొక వాక్యం చదువుకుందాం. చూడండి, వాక్యం చదువుకుందాం. ఎనభై ఒకటో కీర్తన, ఎనభై ఒకటో కీర్తన పదహారో వచనం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నేను వారిని తృప్తిపరచెదను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం నమ్మాల. దేవుని యొక్క వాక్యాన్ని మనం నమ్మాలి. నమ్మిన వారంతా దీవించబడినారు, నమ్మని వారంతా దీవించబడలా. కాబట్టి మనం నమ్మాలా. కాబట్టి నీ బాధ్యతను సక్రంగా ఈ సంవత్సరంలో చేసినప్పుడు దేవుని వాక్య ప్రకారంగా జీవించటము, దేవుణ్ణి ఆరాధించటము, దేవుణ్ణి ప్రార్థించటము, అన్ని విషయంలో దేవుడు నీ దేవుడికి నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు ఆయన అంటాడు చూడండి, ఏమంటాడు?
అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించేదను, కొండ తేనెతో నేను వారిని తృప్తిపరిచేదను. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గోధుమలు తినేవారు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గోధుమలు తినేవారు. మనమైతే ఇక్కడ బియ్యం తింటున్నాము, రైస్ తింటున్నాము. వారు గోధుమలు తింటారనమాట. గోధుమల్లో కూడా రకాలు ఉన్నాయి, బియ్యంలో కూడా రకాలు ఉన్నాయి. కాబట్టి బియ్యంలో మంచి బియ్యం ఉన్నాయి, కాస్ట్లీ బియ్యము కదా. బియ్యంలో కూడా కాస్ట్లీ బియ్యం ఉన్నాయి, గోధుమల్లో కూడా కాస్ట్లీ గోధుమలు ఉన్నాయి. కాబట్టి దేవుడు అంటాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచేదను, కొండ తే మంచి గోధుమలతో నిన్ను పోషించేదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరిచేదను. కొండ తేనె ఇక్కడ రోడ్ల మీద మనం కొనుక్కుంటాం. వాళ్ళు బెల్లము అది ఇది కలిపి తేనెను మనకు అమ్ముతుంటారు. తేనె తేనె అని అమ్ముతుంటారు. మనం మోసపోయి ఏం చేస్తాం, ఒక పావు కిలో అర కిలో కొనుక్కుంటాం అన్నమాట. ఒక కాలు కిలో అలా కొనుక్కుంటాం. అయితే అదంతా కూడా తేనె మాదిరి ఉండదు. తేనె తినినోళ్ళకి ఎంబటే అర్థమైపోద్ది, అందులో బెల్లం కలిపారని, అది బెల్లంతో వచ్చిందని వాళ్ళకి మనకు అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు తిననోళ్ళైతే అబ్బా అది తేనె అనుకొని తినేస్తారు పాపం. కానీ కొండ తేనెతో, కొండ తేనె శ్రేష్టంగా ఉంటుంది. అలాంటి జీవితాన్ని నీకు నాకు ఈ కొత్త సంవత్సరంలో దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నువ్వు నేను కొత్త సంవత్సరంలో ద సంవత్సరమున దయా కిరీటమును నీకు అనుగ్రహించుచున్నాను అంటున్నాడు. నీ జాడల సారము ఎదజల్లుతుంది అంటున్నాడు. కాబట్టి గొప్ప దేవుడైన ఆ దేవుణ్ణి మనము ఎల్లప్పుడూ కూడా ఆరాధించాలి, ప్రార్థించాలి, దేవుని మాట వినాలి. అప్పుడు నీకును నీ బిడ్డలకి పరలోకము నుండి దేవుడు తన ఆశీర్వాదాలు మనకు పంపేవాడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నావు నాయన. నా తండ్రి, మమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో, ఉన్నతమైన ప్రేమతో ప్రేమించిన తండ్రి, అగాపై ప్రేమతో ప్రేమించిన తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని పరిశుద్ధపరచుట కొరకై ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయిన తండ్రి, సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల వేళ నాయన బిడ్డల్ని మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి నాయన. సంఘ బిడ్డల్ని మమ్మల్ని, యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డలను దీవించండి. మాకు మంచి ఆరోగ్యాలు ఇవ్వండి నాయన. మాకు ఆరోగ్యాలు ఇచ్చుటకు నువ్వు ఒక్కడివే శక్తిమంతుడు. అనారోగ్యాలను తొలగించండి. ఆరోగ్యం ఉండి ఆయుష్ ఇవ్వండి. సకలమైన దీవెనలు మా మీద కుమ్మరించమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనకు ఆశీర్వాదాలు కలుగునుగాక, మన శత్రువైన సాతానుకి అపజయం కలుగునుగాక.